ఆయన కూడా రాజు అయి ఉన్నాడు. ఆయన యొక్క కార్యాలు చూడండి, రాజుగా ఆయన యొక్క ఘనతను చూడండి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు మీరు అందరూ చూడండి. ఆయన ఎవరనుకుంటున్నారు? వాగ్దానముల యొక్క నెరవేర్పుగా జన్మించిన వాడు అని మత్తయి సువార్త చెప్తుంది. మార్కు సువార్త అంటుంది, నిజమే, ఆయన రాజే, కానీ మీ కొరకు దీనుడిగా దాసునిగా ఆయన పశువుల పాకలో జన్మించాడు. దాసుడే. ఆయన చేసిన కార్యాలు ఎంత శక్తి కలిగిన కార్యాలు చూడండి, ఆయన చేసిన అద్భుతాలు గమనించండి. ఆయన ఆజ్ఞాపించగా గాలి తుఫాన్ ఆగిపోయింది, ఆయన ముట్టుకొనగా ఎంతో మంది బాగైపోయారు. ఆయన శక్తి కలిగిన కార్యాలు సాతాను శక్తులను ఎదిరించగా, సేనా దయ్యం పట్టిన వారిని ఎదిరించగా దయ్యములను వదిలిపోయి అంత గొప్ప దేవుని యొక్క కుమారుడు ఆయన దీనుడుగా నీ కొరకు వచ్చాడు అని మార్కు సువార్త చెబుతుంది. లూకా సువార్త అంటుందమ్మా, ఎవరనుకుంటారు ఆయన? జాగ్రత్తగా చూడండి, ఆయన నీకులాంటి మనలాంటి మనసున్న తండ్రిగా దిగొచ్చారు. నరుడుగా మనిషిగా మనల్ని అర్థం చేసుకోవడానికి, మన బాధలు, మన అవస్థలు, మన ఇబ్బందులు, మన చిక్కులన్నింటిని కూడా తెలుసుకోవడానికి నీలాంటి నాలాంటి మనసున్న దేవునిగా మనిషిగా దిగొచ్చాడు గనక ఆయన కనికరము, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత చూడండి అమ్మా అని లూకా సువార్త యేసు ప్రభుని చూపిస్తుంది. యోహాను సువార్త అంటుంది, నిజమే, ఆయన మనలాంటి మనిషిగా వచ్చిన ఎవరనుకుంటున్నారు? ఆయన మనిషి కాదు.
ఆయా ప్రాంతాల ఆయా సంస్థలకు కేవలం ఒక సంస్థకు ఒక ప్రాంతానికి అధ్యక్షులు కాని మన ప్రియతమ నాయకులు ప్రపంచ దేశాల్లో అంతర్జాతీయ అధ్యక్షులు ఉన్నారు కనుక
స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ
వారిని మనము ప్రేమతో ఆహ్వానించుకుంటూ ఉన్నాము. ప్రతి వారు కూడా
స్తోత్రము చేయుము సృష్టికర్తకు.
అయ్యగారికి ఏకకంఠ స్వరముతో మరణాత తెలియజేద్దాం. ప్రతి వారు కూడా గంభీరమైన స్వరముతో మన అంతర్జాతీయ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు రెవరెండ్ డాక్టర్ జె సామ్యుల్ కిరణ్ అయ్య గారికి మరణా తెలియజేద్దాం. మరణాత.
స్తోత్రము చేయుము శుభకరమతితో, రాత్రికి గడు విడు దయగల తండ్రికి స్తోత్రము చేయుము సృష్టికర్తకు. ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము సృష్టికర్తకు. పాపపు బ్రతుకెడబాయు నిమిత్తమై ఆపద వేళల కాటము బేటక ఆపద మ్రోకులు అవి గై చేయక నీపై సత్కృప చూపెడు తండ్రికి స్తోత్రము చేయుము సృష్టికర్తకు. ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము సృష్టికర్తకు. యేసు ప్రభువుతో నెగిరి పోవబో వాసులు సిద్ధ పడు నిమిత్తమై ఈ సమయంబున ఎంతయో ఆత్మను పోసి ఉద్రేకము పొడమించు తండ్రికి స్తోత్రము చేయుము సృష్టికర్తకు. ఓ దేవానరుడా, స్తోత్రము చేయుము సృష్టికర్తకు. స్తోత్రము చేయుము శుభకరమతితో, రాత్రికి గడువిడు దయగల తండ్రికి. స్తోత్రము చేయుము సృష్టికర్తకు ఓ దేవానరుడా. స్తోత్రము చేయుము సృష్టికర్తకు. దేవ యెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ పరమ నివాస. దేవ యెహోవా స్తుతి పాత్రుండ.
చక్కని చిరునవ్వుతో మీ ప్రక్క వారికి ఒక మంచి మీ పెదాలన్నీ పడేసి మీ ముందు భాగం ఉన్న పళ్ళన్నీ కనపడేలాగా ఆనందంగా సర్మన్నం చెప్పండి మీ ప్రక్క వారికి.
మరి పోవారు. పన్నెండు మాసములైన తరువాత రాజైన అహష్వేరోషునొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజునొద్దకు ఆ విధముగా పోవుచుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమగుచుండెను. మరియు అంతఃపురములో నుండి రాజు ఇంటిలోనికి వెళ్ళవలసిన సమయమందు ఆమె ఏమేమి కోరునో అది అట్టి స్త్రీకి ఇయ్యబడుట కద్దు.
గమనించండి, ఇక్కడ మనకు కనబడే కాలమానం పన్నెండు మాసములు. పన్నెండు మాసములు ఏమవుతుంది చెప్పండి? ఒక ఏడాది, ఒక సంవత్సరం. పన్నెండు అను సంఖ్య ప్రభుత్వం యొక్క సంఖ్య. అందుచేతనే పాత నిబంధనలో పన్నెండుగురు గోత్రకర్తలు, పన్నెండు వంశములు. నూతన నిబంధనలో పన్నెండు మంది అపోస్తలులు. పరలోక గుమ్మం నూట నలభై నాలుగు లేక మరి పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు గుమ్మాలు తలంకరింపబడుట మనం గ్రహిస్తూ ఉన్నాం. ఎట్టకేలకు మనం స్త్రీలు ఉండగా, వారిలో లక్షలాది మంది యవన కన్యకలుండగా, వారిలో ఈలాగున స్వతంత్రుడు ప్రజలోనికి వెళ్ళి కన్యకలైన వారిని ఎంపిక చేసుకుని సుమారు చరిత్రను బట్టి నాలుగు వందల మంది కన్యకలను ఎంపిక చేసి రాజా సముఖమునకు వెళ్ళి రాజు యొక్క మనస్సు దోచు నిమిత్తం రాజు యొక్క ఇచ్చకు తగిన వధువుగా అలంకరింపబడి రాణిగా వస్తీ స్థానమును అలంకరించు వారు ఎవరు అన్న ఒక పోటీ.